తాడేపల్లి రోటరీ క్లబ్కు సికింద్రాబాద్ క్లబ్ ఆధ్వర్యంలో జిల్లా 3150 స్థాయి అవార్డులు లభించాయి. ఓ రిపోర్ట్. హైదరాబాద్ హైందవ కన్వెన్షన్లో ఇటీవల రోటరీ క్లబ్ ఆఫ్ సికింద్రాబాద్ ఆధ్వర్యంలో జరిగిన రోటరీ జిల్లా 3150 అవార్డుల మహోత్సవ కార్యక్రమంలో 2024-25 సంవత్సరానికి విశిష్ట సేవలందించినందుకు గాను గుర్తింపుగా రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి 15 అవార్డులు, మెమెంటోలు, సర్టిఫికెట్స్ అందుకుంది. ముఖ్య అతిథిగా హాజరైన 3150 జిల్లా గవర్నర్ శరత్ చౌదరి చేతుల మీదుగా రోటరీ అధ్యక్షులు Ravuri Ramesh Babu, district chairman for dialysis Paruchuri Kiran Kumar అవార్డులు అందుకున్నారు. ఈ సందర్భంగా వడ్డేశ్వరం దీపికా రెస్టారెంట్ ఆవరణలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అధ్యక్షులు రావూరి రమేష్ బాబు మాట్లాడుతూ, రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ఆవిర్భవించిన నాటి నుంచి నేటి వరకు తాడేపల్లి పరిసర ప్రాంతాల్లో పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. తాడేపల్లి రోటరీ పూర్వ అధ్యక్షులు జంగాల వెంకటేష్, మున్నంగి వివేకానందరెడ్డి, పరుచూరి కిరణ్ కుమార్ల క్లబ్ సేవా స్ఫూర్తిని కొనసాగిస్తూ 2024-25 సంవత్సరం రోటరీ చేసిన సేవలను గుర్తించి అవార్డులు రావడం సంతోషంగా ఉందన్నారు. కుంచనపల్లి, తాడేపల్లి, సీతానగరం, mangalagiri, ఇందిరానగర్ యూపీహెచ్సీలలో మౌలిక వసతులు, ఏసీలు, రిప్రజెంటర్, కంప్యూటర్స్, ఆఫీస్ ఫర్నిచర్ తదితర పరికరాలు అందజేయడం జరిగిందన్నారు. క్రీడలను ప్రోత్సహించుటకు రోటరీ క్రీడాకారులకు అవసరమైన కిట్లు, మెడల్స్ అందజేశామన్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రజల్లో అవగాహన కల్పించేందుకు వినాయక చవితికి మట్టి ప్రతిమలు పంపిణీ చేశామన్నారు. దివ్యాంగులకు వీల్ చైర్స్, విద్యార్థినులకు సైకిల్స్ అందజేయడం జరిగిందన్నారు. అమరావతి క్యాపిటల్ క్లబ్ పేరిట అమరావతి ప్రాంతంలో నూతన క్లబ్ను స్పాన్సర్ చేస్తూ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. తాడేపల్లి రోటరీ mangalagiriలోని అక్షయపాత్ర ఫౌండేషన్ వారి కిచెన్కు 6 లక్షల రూపాయలు వేయడంతో కోల్డ్ స్టోరేజ్ క్యాబిన్ ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్నామన్నారు. భవిష్యత్తులో కూడా రోటరీ మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో charter president Jangala Venkatesh, 3150 district chairman for dialysis Paruchuri Kiran Kumar, secretary R Sukumar Reddy, Rotarians Katragadda Sivanarayana, Gopu Nagarajesh, Nagesh, Jatti Sravani, Chandrareddy తదితరులు పాల్గొన్నారు.
రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి స్టార్ట్ చేసి ఈ రోజుతో 4 సంవత్సరాలు కంప్లీట్ అయిందండి. రోటరీ ఇయర్ అంటే ప్రతి సంవత్సరం జూలై 1 నుంచి జూన్ 30 వరకు ఉంటుంది వరల్డ్ వైడ్గా.
ఈ రోటరీలో ఎవ్రీ ఇయర్ ఒక కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో లోకల్గా అయితేనేమో రోటరీ క్లబ్స్లో అయితేనేమో ప్రెసిడెంటు, సెక్రటరీ, ట్రెజరరు, బాడీ ఉంటుందండి. ఈ బాడీ మొత్తం 1 ఇయర్ వాళ్ళ సర్వీసెస్ చేస్తారు. సెకండ్ ఇయర్ మళ్ళీ వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. అట్లా ప్రతి సంవత్సరము నాయకత్వాన్ని మారుస్తూ కొత్త నాయకులను తయారు చేస్తారు. ఈ రోటరీలో మెయిన్ సర్వీస్ మోటివ్గా ఉంటుందండి. సమాజంలో వాళ్ళు కష్టపడి రానివ్వండి, లేకపోతే సమాజం ద్వారా ఎదగనివ్వండి, ఎదిగి ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఈ రోటరీలో సభ్యులుగా జాయిన్ అయ్యి వాళ్ళు ఎదిగినటువంటి సమాజానికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో వాళ్ళ డబ్బులతో ఈ రోటరీ క్లబ్లో ఉన్నటువంటి అందరూ పార్టిసిపేట్ చేసుకుంటూ ప్రాజెక్టులు చేస్తూ ఉంటారండి. సమాజానికి ఏమేమి అవసరం, నీడ్స్ ఏమేమి ఉన్నాయి, అది విద్యలో అవనండి, మన హెల్త్లో అవనివ్వండి, లేదా ఇంకేదన్నా చిన్న చిన్న కార్యక్రమాలు కానీ, అవేర్నెస్ ఎన్విరాన్మెంట్ అవ్వచ్చు, ఇట్లా రకరకాల దీంట్లో వాళ్ళ తోచిన సహాయం చేస్తూ ఉంటారు. ఇప్పుడు మా తాడేపల్లి రోటరీ క్లబ్ ఫామ్ అయ్యి 4 ఇయర్స్ అవుతుంది కదండి. చార్టర్డ్ ప్రెసిడెంట్గా వెంకటేష్ గారు, జంగాల వెంకటేష్ గారు, తర్వాత వివేకానంద రెడ్డి గారు, దాని తర్వాత పరుచూరి కిరణ్ గారు, ఇప్పుడు 4th year నేను ప్రెసిడెంట్గా చేశాము. నెక్స్ట్ ఇయర్ రామకృష్ణ శెట్టి గారు వస్తున్నారు. ఈ ప్రాజెక్ట్స్ ఎలా ఉంటాయంటే, ఫస్ట్ మాకు వెంకటేష్ గారు స్టార్ట్ చేసినటువంటి కార్యక్రమాలని కొనసాగించుకుంటూ ఇంకా ఏమన్నా పెండింగ్లు ఉంటే అవి కంటిన్యూ చేసుకుంటూ చేస్తూ ఉంటాము. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే రోటరీలో సర్వీస్, పబ్లిక్ కావాల్సినటువంటి సర్వీస్ చేస్తూ ఉంటారు. దీనికి కాను మాకు ఎంకరేజ్మెంట్గా ప్రతి సంవత్సరం ఈ 105 క్లబ్బులు ఉంటాయండి ఈ రోటరీ డిస్ట్రిక్ట్లో. ఈ 105 క్లబ్బులకి కాను బాగా సర్వీస్ చేసిన వాళ్ళకి ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో, కొత్త వాళ్ళకి స్ఫూర్తి ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక ఇది అవార్డ్స్ ఒక నైట్ ఒకటి పెడతారండి లాస్ట్లో, జూన్ ఎండింగ్లో. మనకి ఈ సంవత్సరం హైదరాబాద్లో నిర్వహించడం జరిగింది ఈ అవార్డ్స్ కమిటీ. ఈ అవార్డ్స్లో మన తాడేపల్లి రోటరీ క్లబ్కి వివిధ వీటిల్లో చాలా మెడల్స్ వచ్చినాయి. ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ ఉన్నాయో చూస్తున్నారు కదా, వీటి గురించి మా చార్టర్ ప్రెసిడెంట్ గారు తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏదైనా ఈ రోటరీ ద్వారా సర్వీస్ చేయాలనుకుంటే ఎవరైనా కానీ మమ్మల్ని సంప్రదిస్తే మీరు 100 రూపాయలు ఇస్తే 125 రూపాయలు, ఇంకా దానికి 25 రూపాయలు యాడ్ చేసి సమాజానికి మేము ఖర్చు పెడతాం. అదే మీరు ప్రభుత్వానికి కానీ వేరే సంస్థల ద్వారా కానీ చేయాలంటే మీరు ఇచ్చిన 100 రూపాయల్లో 50 రూపాయలే ఎండ్ పాయింట్కి వెళ్తాయి. రోటరీలో ఉన్నటువంటి స్పెషాలిటీ అదే. అది గమనించి ఎవరైనా సరే సమాజానికి ఏదైనా చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదిస్తే మేము తోడ్పాటు అందిస్తామని తెలియజేస్తున్నాను.
దీంట్లో ఏంటంటే మెయిన్ రోటరీ డిస్ట్రిక్ట్ 3150. 3150 అంటే మనకి ఎంటైర్ తెలంగాణ ప్లస్ వచ్చేసి మన అమరావతి రీజియన్లో ఈ గుంటూరు, ప్రకాశం జిల్లాలు రెండు ఉంటాయి. ఈ తాడేపల్లి కూడా వచ్చేసి మనకి ఈ అమరావతి రీజియన్లో one of the club. Tadepalli వచ్చేసి క్లబ్ చార్టర్ ప్రెసిడెంట్గా మా జంగాల వెంకటేష్, చార్టర్ సెక్రటరీగా నేను 2021లో స్టార్ట్ చేశాము. ఆ రోజు నుంచి ఏంటంటే ఎక్కడా కూడా మనం కాంప్రమైజ్ అవ్వకుండా ప్రోగ్రామ్స్ వచ్చేసి చేసుకుంటూ వస్తూ ఉన్నాము.
ఈ రోటరీ మన రోటరీ అనేది ఏంటంటే మీకు ప్రపంచవ్యాప్తంగా దాదాపు 220 కంట్రీస్ పైన ఉంది. మీకు ఈరోజు పోలియో మహమ్మారిని ఏంటంటే ప్రపంచంలో తరిమేసిందంటే దానికి వచ్చేసి 100% వచ్చేసి స్పాన్సర్ చేసినా కానీ అక్రాస్ the globe అన్ని దేశాలకేనంటే పోలియో వ్యాక్సిన్ని ఫ్రీగా సప్లై చేసి దీనికి కూడా బోలెడు సిఎస్ఆర్ ద్వారా వచ్చేసి ఫండ్స్ వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఏంటంటే మాలాంటి రోటేరియన్స్ అందరు కూడా వీటిలో డబ్బులు వేసుకుంటూ ఉంటారు. అందుకని ఈ సంవత్సరం వచ్చేసి మా రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లికి 100% వచ్చేసి పోలియో వారియర్స్ క్లబ్ కింద కూడా వచ్చేసి మాకు సర్టిఫికేషన్ వచ్చింది. అంటే ప్రతి ఒక్క సభ్యుడు తన వంతు భాగస్వామ్యంగా వచ్చేసి పోలియో ద్వారా ఫండ్ చేసినారు. మీకు అదేవిధంగా చూసుకుంటే మీకు ప్యారలల్గా రోటరీ డిస్ట్రిక్ట్ 3150నే మా ఒక్క ఈ జిల్లానే మీకు ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఎంత లేదన్నా కానీ ఒక 35 అంటే 35 కోట్ల నుంచి 35 క్రోర్స్ నుంచి 40 క్రోర్స్ వరకు వచ్చేసి మీకు వివిధ రూపాల్లో వచ్చేసి ఫండ్స్ కలెక్ట్ చేసి సమాజానికి వచ్చేసి సేవ చేస్తూ ఉంటుంది. ఇట్లా వివిధ రంగాల్లో ఈవెన్ ముఖ్యంగా ఏంటంటే పీస్ అండ్ కాన్ఫ్లిక్ట్ రిజల్యూషన్. ఇక్కడ ఏంటంటే మెయిన్ మీకు వచ్చేసి సమాజంలో కుల మతం లేకుండా ప్రాంతీయ భేదాలు లేకుండా వచ్చేసి అందరూ వచ్చేసి కలిసికట్టుగా వచ్చేసి ఎటువంటి ఏదైనా సమస్యలు వచ్చినా కానీ దానికి కూడా వచ్చేసి రెజల్యూషన్ తీసుకొచ్చే విషయంలో ఏంటంటే శాంతిని వచ్చేసి మా రోటరీ అనే వేదిక ద్వారా వచ్చేసి పెంపొందిస్తూ ఉంటాము. దాంట్లో ఇప్పుడు ఈరోజు మా ఈ ఇయర్ వచ్చేసి మా ప్రెసిడెంట్ రావూరి రమేష్ గారి ఆధ్వర్యంలో వచ్చేసి చాలా గొప్ప సేవా కార్యక్రమాలు చేసింది. దాంట్లో భాగంగానే మీరు చూసినట్టయితే మీకు ఇది మనకు వచ్చేసి గోల్డ్ కానీ అదేవిధంగా సిల్వర్ కానీ రిమైనింగ్ వచ్చేసి బోలెడు మనకి షీల్డ్స్ మొమెంటోస్తో పాటు వచ్చేసి అదేవిధంగా మీకు సర్టిఫికేషన్స్ కూడా బోల్డ్ వచ్చినాయి. ఇదే సేవా కార్యక్రమం అంటే ఇక ముందు ముందు కూడా వచ్చేసి నెక్స్ట్ రాబోయే ప్రెసిడెంట్స్ ఆధ్వర్యంలో వచ్చేసి కొనసాగిస్తామని చెప్పి కోరుకుంటున్నాను అండి. Thank you.
ఈ ఇయరు ఈ సెక్రటరీ పోస్ట్ తీసుకున్నందుకు నాకు చాలా తృప్తిగా ఉన్నట్టు అనిపించింది. ఎందుకనంటే మా చుట్టుపక్కల క్లబ్బులతో, సీనియర్ క్లబ్బులతో పోల్చుకుంటే చేయలేని అచీవ్మెంట్స్ ఈ ఇయర్లో మేము చేసాము. దాంట్లో సింపుల్ ఎగ్జాంపుల్కి ఉదాహరణకు ఒక 2-3 చెప్తాను, తర్వాత మా చార్టెడ్ ప్రెసిడెంట్ వెంకటేష్ గారు దాని గురించి వివరంగా చెప్తారు. అయితే ఫస్ట్ ఛాలెంజ్గా తీసుకొని 100% పోలియో ఫండింగ్ చేయాలి క్లబ్ వైపు నుంచి అనే ఒక సంకల్పంతో మేము 100% అంటే అసలు రోటరీ మొదలైందే పోలియో నిర్మూలించడానికి వరల్డ్ వైడ్లో. సో దాంట్లో భాగంగా మా డిస్టిక్ 3150లో మొత్తం ఉన్న క్లబ్బులు అన్నింటిలో కంటే కూడా 100% మేము కంట్రిబ్యూషన్ ఇచ్చిన క్లబ్గా మాది నిలబడింది ఈ ఇయర్. మా క్లబ్ సభ్యులు మొత్తం 52 మందికి 52 మంది టోటల్ అందరూ కూడా పోలియోకి ఫండ్ ఇచ్చాం. అదొక ఆనందించదగ్గ విషయం. రెండోది మెయిన్గా ఒక క్లబ్ని మేము స్పాన్సర్ చేసే స్థాయికి మేము వచ్చాము. అంటే అమరావతి ఏర్పడి మనకి ఇప్పటికి 15 సంవత్సరాలు. అమరావతిలో ఏది చేసినా సరే ఒక వరల్డ్ చిరస్థాయిగా నిలిచిపోతుంది అనమాట. అంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు అమరావతిలో ఒక స్కూల్ పెట్టాము, ఫస్ట్ స్కూల్ పెట్టింది వీళ్ళేరా, లేదంటే అమరావతిలో ఏదో ఇంకోటి ఏదో బిజినెస్ స్టార్ట్ చేసాం, అమరావతిలో ఫస్ట్ ఫస్ట్ వీళ్ళేరా పెట్టింది. ఆ టైపులో రోటరీ సంస్థని ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన అమరావతికి మేము ఒక క్లబ్ని మేము అక్కడ స్థాపించడం జరిగింది తాడేపల్లి క్లబ్ తరపున. సో ఇది చిరస్థాయిగా నిలిచిపోయే విషయం. మూడోది, మేము వివిధ సేవా కార్యక్రమాల్లో చేసిన అవార్డులు మీరు చూస్తున్నారు. ఇన్ని అవార్డులు రావటం ఫస్ట్ టైం. అంటే మీరు చూడొచ్చు, ప్రతి ఒక్క రంగంలో మేము చేసిన ప్రతి దానికి కూడా ప్రతి ఒక్క సర్టిఫికేషన్ తోటి మాకు అవార్డ్స్ వచ్చినాయి.
ఈరోజు చాలా శుభపరిణామం. మన రావూరు రమేష్ గారు, అలాగే సుకుమార్ రెడ్డి గారు, అలా రవీంద్రారెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు దిగ్విజయంగా 4వ సంవత్సరాన్ని పూర్తి చేసుకొని 15 అవార్డులు కానీ, రికగ్నిషన్లు కానీ, సర్టిఫికేషన్లు కానీ ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లికి రావడం నిజంగా శుభపరిణామం. వారికి ముందుగా క్లబ్ సభ్యులందరి తరపున రమేష్ గారికి, సుకుమార్ రెడ్డి గారికి, అలాగే రవీంద్రారెడ్డి గారికి, ఇతర బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరికీ మా అభినందనలు. మనం ముందుగా చూస్తే కనుక ఈ సంవత్సరంలో ప్రత్యేక ఆకర్షణగా మిగిలిందంటే compliance, engagement, impact, action plan coordination and adapt అనే 5 విభాగాల్లో, ఆ విభాగాల్లో ఒక గోల్డ్ సర్టిఫికేషను, 4 సిల్వర్ సర్టిఫికేషన్స్తో ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ఈరోజు మీ ముందుంది. అలాగే మనం గమనించినట్లయితే చేసే ప్రతి కార్యక్రమానికి సర్టిఫికేషన్ లభించిన ఏకైక క్లబ్గా మన అమరావతి ప్రాంతం, ఏదైతే మనకి గుంటూరు, ప్రకాశం జిల్లాలో ఆంధ్ర రీజియన్ అంటారు, ఈ ఆంధ్ర రీజియన్లో ఉన్న క్లబ్స్లో ప్రత్యేకంగా చేసిన ప్రతి కార్యక్రమానికి సర్టిఫికేషన్ రావటం అనేది నిజంగా గర్వించదగ్గ విషయం. అలాగే ప్రాజెక్ట్ ధీరా అంటే స్కేల్ ఆఫ్ ప్రాజెక్ట్ని ఒక కొలమానం కాకుండా అన్ని ఏరియాస్ని స్పృశించే విధంగా, ఎస్పెషల్లీ హెల్త్ కానీ లేకపోతే మిగతా రంగాలను కానీ స్పృశించే విధంగా ఈ సంవత్సరం రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ప్రయాణించిందన్న దానికి నిలువెత్తు నిదర్శనం ప్రాజెక్ట్ ధీరా. అందులో భాగంగా ఏంటంటే ఒక మోటివేటర్ని తీసుకొచ్చి how to be independent, అలాగే మనం భవిష్యత్తులో ఎలాంటి ఆడవాళ్ళకి ఎలాంటి సవాళ్ళు వస్తాయి, ఈ సవాళ్ళని ఎలా అధిగమించాలి అని జెడ్పిహెచ్ఎస్ పెనుమాకలో, అలాగే జూనియర్ కాలేజ్ పక్కనే ఉన్న జూనియర్ కాలేజ్ పెనుమాకలో మోటివేషన్ క్లాస్ నిర్వహించడం. నిజంగా అటువంటి మోటివేషన్ క్లాస్ ఈ మధ్యకాలంలో అన్ని క్లబ్బులు మర్చిపోయాయి. ఆ కార్యక్రమాన్ని పెట్టినందుకు స్పెషల్గా సర్టిఫికేషన్ లభించింది. ముఖ్యంగా ఈ సంవత్సరం హెల్త్ మీద రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ఎంతగా దృష్టి సాధించిందంటే, మనం గమనిస్తే ప్రపంచ దేశాల్లో ఈరోజు వైద్యం అనేది చాలా కాస్ట్లీ అయిపోయింది. గవర్నమెంట్ అన్ని డబ్బులు పెట్టినా సరే ఎంతో కొంత కొరతున్నే పరిస్థితులు ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం. నిత్యం మన పిహెచ్సిల్లో అంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఎక్కడైతే మన సీతానగరంలో కానీ మన ఇక్కడ కుంచనపల్లిలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కానీ వాళ్ళు అడగటం వెంటనే మా రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి తరఫున మా ప్రెసిడెంట్, సెక్రటరీ అండ్ ట్రెజరీలు 3 పిహెచ్సిల్ని బలోపేతం చేయడం జరిగింది. నిజంగా వాళ్ళు ఈ రానున్న రోజుల్లో పిహెచ్సిలకు కానీ ఇతరితర అవసరాలకు కానీ ఈ సంవత్సరంలో పిహెచ్సిలకి కావాల్సినటువంటి ఈ మన స్టేషనరీ కానీ, ఎక్విప్మెంట్ కానీ, ఫర్నిచర్ కానీ, స్టెథోస్కోప్ కానీ, బ్రెస్ట్ ఫీడింగ్ కియోస్క్ at Kunchanapalli కానీ, ఇంకా మనం గమనించినట్లయితే మన కరోనా అప్పుడు వాడిన దాన్ని కాన్సన్ట్రేటర్, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ కానీ, ఎయిర్ కండిషనర్ కానీ, వీటన్నిటినీ నిజంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఎన్నాళ్ళు కరోనా టైం అప్పుడు కూడా క్లబ్బులు ఉన్నప్పుడు కూడా మేము అందించలేని పరిస్థితి. నిజంగా వాళ్ళందరికీ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ ఏదైతే రమేష్ గారికి, మన సుకుమార్ గారికి, మన రవీంద్రారెడ్డికి, ఇతర బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరికీ భవిష్యత్తులో కూడా డైనమిక్గా ఉండి క్లబ్ను ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ.